అనంతపురం జిల్లాలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇవాళ తెల్లవారుజామున జరిగిన ప్రమాదంలో ఏకంగా ముగ్గురు మరణించారు. అసలు ఈ ప్రమాదాలకు కారణాలేంటి? నివారణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? దానిపై మరింత సమాచారాన్ని అనంతపురం నుంచి మా ప్రతినిధి శ్రీనివాసులు అందిస్తారు.
పై భారీ వాహనాలతో పాటు లారీలను ఎక్కడికంటే అక్కడ నిలవేస్తుండడంతో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. అనంతపురం జిల్లాలో ఇలాంటి ఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఇది బెంగళూరు నుంచి తాడిపత్రికి వెళ్లే రహదారి. ఈ రహదారి సమీపంలో చూడొచ్చు, లారీలు ఎక్కడికక్కడ రోడ్డు పైన నిలబెట్టిన పరిస్థితి. ఇవాళ ఉదయం కూడా అనంతపురం రూరల్ పరిధిలోని కురుగుంట సమీపంలో ఆగి ఉన్న లారీని సిమెంట్ ఆగి ఉన్న సిమెంట్ లారీని ఐచర్ గుద్దుకోవడంతో ముగ్గురు ముగ్గురు స్పాట్లోనే మృతి చెందిన పరిస్థితి. దీనికంతా ప్రధాన కారణం ఏదైతే ఉందో రాత్రి సమయాల్లో ఎక్కడ పడితే అక్కడ వాహనాలు, భారీ వాహనాలు కానీ లారీలు కానీ నిలబెడుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు తరచుగా ఈ ప్రమాదాలు ఏదైతే ఉందో అర్ధరాత్రి సమయంలో రా జాతీయ రహదారులపై చోటు చేసుకుంటున్న ప్రమాదాల కారణం అధికారుల నిర్లక్ష్య వైఖరి అని చెప్పి ఆరోపణలు వస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు చాలా చోట్ల ఈ అనంతపురం నగరంలోని పరిసర ప్రాంతాల్లో బ్లాక్ స్పాట్లు గుర్తించి పోలీసులు సైన్ బోర్డులు ఉంచినప్పటికీ ఏదైతే ఉన్నారో లారీలకు సంబంధించి భారీ వాహనాలకు సంబంధించిన వారు మాత్రం వాటిని ఎవరు నిబంధనలు పాటించడం లేదన్న ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఒక వారం రోజుల వ్యవధుల్లోనే మనం చూసుకుంటే ఆత్మకూరు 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 మండల పరిసర ప్రాంతాలు కురుగుంట కానీ ఆత్మకూరు కానీ తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలుగా గుర్తించారు. ఈ ప్రాంతంలో అర్ధరాత్రి సమయంలోనే రోడ్డు దాటుతున్న వారి వారిపైన ఐచర్ ఐచర్ వాహనం పోవడంతో గత వారం కిందట ముగ్గురు చనిపోయిన పరిస్థితి. తాజాగా ఇవాళ ఇవాళ జరిగిన రోడ్డు ప్రమాదం కూడా రోడ్డు పైనే జరిగిన పరిస్థితి. అర్ధరాత్రి సమయంలో లారీలు భారీ వాహనాలు నిలబెట్టడంతో అటువైపుగా వస్తున్న వాహనాలు గుర్తించలేకపోవడంతో ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పి అధికారులు చెప్తున్న అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం తాడిపత్రి బెంగళూరుకు వెళ్ళే రహదారి పైన చూడొచ్చు, కేవలం కొద్ది మేరకే రోడ్డు ఉంది. మిగిలినవన్నీ లారీలు చుట్టూ లారీలు రోడ్డుకు అటువైపు ఇటువైపు పెట్టిన పరిస్థితి. ఒక బస్సు కూడా వెళ్తున్న పరిస్థితి. ఒక బస్సు వెళ్తే తిరిగి రెండో బస్సు ఆపోజిట్లో రావడానికి కూడా ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి ఈ రోడ్లో కనపడుతున్న పరిస్థితి. ఉదయం పూటే పరిస్థితి ఇలాగ ఉంటే ఇంకా రాత్రి సమయంలో రోడ్డుకి అడ్డంగా వాహనాలు నిలపాల్సిన నిలిపే పరిస్థితి కూడా కనపడుతుంది. కొంతమంది వాహనదారులను అడిగి కనుక్కున్నాం, ఈ మొత్తం ఎక్కడ పడితే అక్కడ లారీలు ఇట్లాంటి వాహనాలు ఆపుతున్నారు కదా, ప్రమాదాలు జరుగుతున్నాయి, దీన్ని ఏమనుకుంటారు మీరు?
దీనివల్ల ముఖ్యంగా నగరంలో అనేక సమస్యలు వస్తున్నాయి. ఇటు మార్కెట్ నుంచి వచ్చే వాహనదారులకు వాహనదారులకు చాలా సమస్య ఏర్పడుతుంది. ప్రమాదాలు అన్ని క్రాసులు ఉండడం వల్ల చాలా తీవ్రంగా జరుగుతాయి అనుకుంటున్నాను.
జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని ఐచర్ ఢీకొనడంతో అక్కడికక్కడే ముగ్గురు మృత్యువాత పడిన పరిస్థితి ఉంది. తా ఏదే మామూలుగా అయితే ఘటనలు జరిగినప్పుడు మాత్రమే అధికారులు మేలుకుంటున్న పరిస్థితి ఉంది. అలా కాకుండా తరచుగా రోడ్డు ప్రమాదాల నివారణకు కృషి చేయాలని చెప్పి కూడా ప్రజల నుండి విజ్ఞప్తి వస్తున్న పరిస్థితి ఉంది. Cameraman Srinivas, Srinivas NTV.